Don Media కు స్వాగతం. ఘనంగా అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఘనంగా అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు. అల్లూరి జయంతి వేడుకల్లో పాల్గొని పూలమాల వేసి నివాళులు అర్పించిన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మన్యం వీరుడు నూట ఇరవై ఏడో జయంతి ఇంత ఘనంగా జరిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసిన బొలిశెట్టి. ఇరవై ఏడు ఏళ్ల వయసులోనే స్వాతంత్ర్యం కోసం తన జీవితం త్యాగం చేసిన మహనీయుడు అల్లూరి అని బొలిశెట్టి కొనియాడారు. అల్లూరి చనిపోయి దశాబ్ద కాలం అయినా దేశ ప్రజల గుండెల్లో ఉండిపోయారు. ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు, స్ఫూర్తి నేటి యువతకు ఆదర్శం. ఎమ్మెల్యే బోలిశెట్టితో పాటుగా జయంతి వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, బీజేపీ నేత ఈతకోట తాతాజీ, అల్లూరి సేవా సమితి నాయకులు మహేంద్రవర్మ. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.